ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు team India star batter form అందుకున్నాడు. అహ్మదాబాద్ వన్డేలో హాఫ్ సెంచరీతో రాణించాడు. అందరూ ఆశించినట్టుగా కోహ్లీ హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. 55 బంతుల్లో 52 పరుగులు చేశాడు. 7 ఫోర్లు, ఓ సిక్సర్ కొట్టాడు. ముఖ్యంగా స్పిన్ వేసర్ రూట్ బౌలింగ్లో కోహ్లీ ఆధిపత్యం ప్రదర్శించాడు. ఫ్లిక్, కవర్ డ్రైవ్, స్వీప్తో బౌండరీలు రాబట్టాడు. చాలా రోజుల తర్వాత 50 చేసిన కోహ్లీ ఈ క్రమంలో పలు రికార్డులను అందుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఇంగ్లాండ్పై 4000 పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా విరాట్ కోహ్లీ నిలిచాడు. ఈ క్రమంలో సచిన్ టెండూల్కర్ను కోహ్లీ అధిగమించాడు. ఇంగ్లాండ్తో అహ్మదాబాద్ వేదికగా జరుగుతున్న మూడో వన్డేలో కోహ్లీ ఈ ఫీట్ సాధించాడు. ఇంగ్లాండ్పై విరాట్ కోహ్లీ మూడు ఫార్మాట్లలో కలిపి 4000 ప్లస్ రన్స్ చేయగా సచిన్ టెండూల్కర్ 3990 రన్స్ చేశాడు. సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా దేశాలపై అంతర్జాతీయ క్రికెట్లో 3000కు పైగా పరుగులు చేసిన తొలి భారత బ్యాటర్గా కూడా కోహ్లీ నిలిచాడు. ఆస్ట్రేలియాపై 5000 ప్లస్ రన్స్ చేసిన కోహ్లీ ఇంగ్లాండ్పై 4000 ప్లస్ రన్స్, సౌత్ ఆఫ్రికాపై 3000 ప్లస్ రన్స్ నమోదు చేశాడు. అంతర్జాతీయ క్రికెట్లో మూడు దేశాలపై 4000 ప్లస్ రన్స్ చేసిన బ్యాటర్గా కోహ్లీ రికీ పాంటింగ్ రికార్డును సమం చేశాడు. కోహ్లీ, పాంటింగ్ చెరో మూడు దేశాలపై 4000 ప్లస్ రన్స్ చేయగా సచిన్ రెండు దేశాలపై ఈ ఫీట్ సాధించాడు. ఆసియా గడ్డపై మూడు ఫార్మాట్లలో కలిపి అత్యంత వేగంగా 16,000 పరుగులు పూర్తి చేసిన బ్యాటర్గాను కోహ్లీ చరిత్రకెక్కాడు. ఈ క్రమంలో సచిన్ రికార్డును కోహ్లీ అధిగమించాడు. సచిన్ 353 ఇన్నింగ్సుల్లో ఈ ఫీట్ సాధిస్తే కోహ్లీ 340 ఇన్నింగ్సుల్లోనే ఈ ఘనతను అందుకున్నాడు. సెంచరీ దిశగా సాగేలా కనిపించిన కోహ్లీని మరోసారి లెగ్ స్పిన్నర్ రషీద్ అవుట్ చేశాడు. రషీద్ బౌలింగ్లో అవుట్ అవ్వడం కోహ్లీ కెరీర్లో ఇది పదోసారి. భారత స్టార్ బ్యాటర్ను 10 లేదా అంతకంటే ఎక్కువ సార్లు అవుట్ చేసిన ఐదో బౌలర్గా నిలిచాడు. అతని కంటే ముందు Tim Southee, Josh Hazlewood, Moeen Ali, James Anderson ఈ జాబితాలో ఉన్నారు.